జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఈ వారం గ్రహచారాలు సింహం మరియు కన్యా రాసుల వారికి కొత్త అవకాశాలు, సవాళ్లు తీసుకొస్తున్నాయి. మీ రాశికి ఏమి జరగబోతుందో తెలుసుకుందాం. సింహరాశి. సింహరాశివారికి ఈ వారం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. వ్యాపారులకి కొత్త ఒప్పందాలు రావచ్చు. అయితే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. కుటుంబంలో చిన్న చిన్న విషయాలు విభేదాలకు దారితీయవచ్చు. అందువల్ల సహనంతో వ్యవహరించండి. కన్యారాశి. కన్యారాశివారికి ఈ వారం కాస్త మిశ్రమ ఫలితాలు. ఒకవైపు మీ కష్టానికి గుర్తింపు లభిస్తే, మరోవైపు ఖర్చులు పెరగడం వల్ల ఒత్తిడి రావచ్చు. విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించగలరు. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా జీర్ణ సంబంధ సమస్యలు కలిగే అవకాశం ఉంది. సానుకూల దృక్పథం మీకు మద్దతు ఇస్తుంది. ఇలా సింహం మరియు కన్యారాసుల వారికి ఈ వారం శుభ ఫలితాలు కొంత సవాళ్లతో కూడినదిగా ఉంటుంది. మీ రాశి ఏదో కామెంట్లో రాయండి. ఇంకా మిగతా రాసుల ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ElevateVoices subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీ భవిష్యత్తు జ్యోతిష్యం మేమే ముందుగా మీకు అందిస్తాము.